Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి డ్రెస్ స్టిచ్చింగ్ అనమాట. సో టోటల్గా అవుట్ఫిట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాము. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది లైనింగ్ కదా, ఈ లైనింగ్కి కింద ఇలాగా 1 ఇంచ్ ఫోల్డింగ్ పెట్టేసుకుంటున్నాను. అటు ఇటు కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి కింద 2 పార్ట్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నాను లైనింగ్. తర్వాత ఇక్కడ మనం షోల్డర్ దగ్గర జాయింట్స్ పెట్టుకున్నాం కదా, వాటిని ఇలాగా రైట్ సైడ్ పైన ఈ పీస్ అనేది వేసి ఇలాగా జాయింట్ అనేది చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ మెజర్ ఉంటే సరిపోతుందండి ఇది. సో ఇలాగా జాయింట్ చేసుకోండి. 2 స్టిచ్చెస్ అనేవి వేయండి, స్టిఫ్గా వస్తుంది. మీరు ఒకవేళ ఇక్కడ మాకు స్టిచ్ అనేది కనిపిస్తుంది అని అనుకుంటే ఏదైనా లైస్ కానీ లేదంటే వేరే క్లాత్ ఏదైనా డిజైన్ లాగా వేసుకున్న లుక్ చాలా నీట్గా కనిపిస్తుందండి. సో ఇలాగా 4 పార్ట్స్ కూడా మీరు జాయింట్ అనేది చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి, ఓకేనా. సో ఇలాగ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు లైనింగ్ తీసుకున్నారు కదా, ఆ లైనింగ్ని దీనిపైన ఇలాగ వేసుకోవాలి, ఓకేనా. ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకొని స్టిచ్ అనేది ఈక్వల్గా వేయండి. వేసి ఇలాగ పక్కన పెట్టేసుకోండి. సో ఇలా కంప్లీట్ చేశారు కదా, జాయింట్ చేసుకొని దీన్ని ఇలాగా కట్స్ అనేవి ఇవ్వండి. నెక్ అనేది ఫ్రీగా ఫోల్డింగ్ వచ్చేస్తుంది, ఓకేనా. మనం డిజైన్ ఏదైతే కట్ చేసామో ఆ విధంగా వస్తుంది. దగ్గర వరకు కట్ చేయకండి, ఓకేనా. సో ఇప్పుడు రిటర్న్ తీసేయండి. ఇలాగా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ నుండి ఇలా విడదీసి రిటర్న్ చేసి ఇలాగ స్టిచ్ అనేది వేసేయండి, ఓకేనా. తర్వాత ఇక్కడ చుట్టూ కూడా మనం స్టిచ్ పెద్ద స్టిచ్ వేసేసి పెద్ద కుట్టు చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి, ఓకేనా. సో ఇలాగ 2 పార్ట్స్ కూడా కంప్లీట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మీరు షోల్డర్స్ జాయింట్ చేసి హ్యాండ్స్ అనేవి వేసేయండి, ఓకేనా. సైడ్ జాయింట్స్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ టోటల్ కంప్లీట్ చేసుకున్నాను నేను. ఇక్కడైతే మనం మెజర్ తీసుకున్నాం కదా హ్యాండ్స్కి అలాగే సైడ్కి, అదే స్టిచ్ పైన అదే మార్జిన్ పైన స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. సన్నం కుట్టు పెట్టుకోండి. ఇక్కడ స్టార్టింగ్ రఫ్ చేయండి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకునేప్పుడు ఇక్కడ లోపల సైడ్ ఈ జాయింట్స్ అనేవి కరెక్ట్గా ఉన్నవా లేవా చూసుకోండి, లేదంటే కింద కట్స్ అనేవి అటు ఇటు అయిపోతూ ఉంటాయి. సో అది కరెక్ట్గా ఉందనుకోండి కట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. సో ఇక్కడ మన మెయిన్ పాయింట్ ఉంది కదా కట్స్ వచ్చేవి. సో ఇక్కడికి వచ్చేసరికి ఇలాగా రఫ్ అనేది చేయండి. ఒక 5 to 6 times అలా రఫ్ చేశారనుకోండి, మనం సైడ్ స్టిచ్చెస్ సైడ్ కట్స్ ఉంటాయి కదా వాటికి నీట్గా వస్తుంది అన్నట్టు ఊడిపోకుండా, ఓకేనా. తర్వాత ఇక్కడ బిగినర్స్కి ఈజీగా ఉండడం కోసం నేను ఈ ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా స్ట్రైట్గా మీరు మార్జిన్ వేసుకున్నారు కదా, దానిపైన పెద్ద కుట్టు వేసేయండి, ఓకేనా. స్ట్రైట్గా కంప్లీట్ చేసేయండి ఇలాగ పెద్ద కుట్టు పెట్టేసుకొని. సో ఇలాగ నీట్గా వస్తుందన్నమాట. కట్స్ కోసం ఇది ఈజీగా ఉండడం కోసం నేను ఇలాగ చూపిస్తున్నాను. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు ఇలాగ రిటర్న్ వేసుకోండి ఇలాగ. సో పైనకి ఇలా ఉండేట్టు చూసుకొని దీన్ని ఇలాగా ఓపెన్ చేసుకోండి. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఇలాగా ఓపెన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత కింది క్లాత్ ఇలా ఫోల్డింగ్స్ వస్తాయండి కిందికి. దాన్ని నేను చూపించిన విధంగా ఇలా స్మూత్గా స్ప్రెడ్ చేసేయండి. తర్వాత ఇక్కడ మనకి కట్స్ అనేవి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, హాఫ్ హాఫ్ ఇంచ్ మెజర్ అయితే పెట్టద్దండి. మనకి స్ట్రైట్గా కుట్టిన తర్వాత తిరిగిపోతూ ఉంటాయి కట్స్. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా సన్నగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. లోపల సైడ్ ఒక పావు ఇంచులో సగం అలా ఫోల్డింగ్ అనేది రావాలి. మనం ఫోల్డ్ చేసినప్పుడు లోపల సైడ్ ఇలాగా ఫోల్డింగ్ అనేది రావాలి. ఓకేనా? అలా కరెక్ట్గా చూసుకొని మాత్రమే మీరు కట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడా కూడా మీకు తిరిగిపోవడం, ముడతలు అనేవి ఏవీ రావు. ఓకేనా? ఐరన్ చేసినట్టుగానే వస్తాయి. మీరు ఇక్కడ ఫోల్డింగ్ కరెక్ట్ ఉందనుకోండి, కట్స్కి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఓకేనా? కరెక్ట్గా చూసుకోండి. ఇలాగా కింద ఫోల్డింగ్ అనేది వస్తుందండి. కరెక్ట్గా క్లాత్ని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ మీరు ఫోల్డింగ్స్ అనేవి పెట్టండి. ఓకేనా? స్టార్టింగ్ ఏ ఫోల్డింగ్ అయితే పెడుతున్నారో ఈక్వల్గా మనం రఫ్ చేసిన క్లాత్ వరకు కూడా, మనం రఫ్ చేసిన మెజర్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు కూడా మీరు స్ట్రెయిట్గా అదే ఫోల్డింగ్ అనేది పెట్టాలి. సో ఇక్కడ మనము మెయిన్ పాయింట్ దగ్గరకు వచ్చాం కదా, ఇలాగ చూసుకొని మీరు ఇలాగ మార్జిన్ పెట్టేసుకోండి. అడ్డంగా ఇలాగ మార్జిన్ పెట్టేసుకోండి. ఈ మార్జిన్ వచ్చేసి నేను సమానంగా పెడుతున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ పైన కనేసే పెట్టండి. మీకు ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది కింది క్లాత్. సో కరెక్ట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతనే మీరు స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నీడిల్ని దింపేసి ఈ క్లాత్ని ఇలాగా జరిపేసేయండి. ఓకేనా? సో ఇలాగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం మెయిన్ కుట్టుంది కదా, దానిపై నుండి రావాలి, లేదంటే దానిపైన ఒక హాఫ్ ఇంచ్ లెంత్ పైన ఉండన్నా రావాలి, నీట్గా ఉంటుంది. ఓకేనా? సో ఇలాగా డబుల్ స్టిచ్, సారీ సింగిల్గానే స్టిచ్ అనేది వేసేయండి. సేమ్ యాజ్ it is అటు ఎట్లా ఫోల్డింగ్ పెట్టుకున్నారో ఇటు కూడా అదే ఫోల్డింగ్ అనేది రావాలి. ఓకేనా? సేమ్ మెజర్ రావాలి. ఇలాగ చివరి వరకు కూడా ఫోల్డింగ్ ఇలాగ పెట్టేసుకొని కొనా నుండి, ఓకేనా, స్టిచ్ అనేది చివరి నుండి పడాలి, మధ్యలో నుండి తీసుకురాకండి. ఓకేనా? ఇలాగ స్ట్రేట్గా కింది వరకు కూడా స్టిచ్ అనేది వేసేయండి. సో ఇది కంప్లీట్. ఇంకా తర్వాత ఇక్కడ మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఇలాగ కంప్లీట్ చేసాం కదా. సో చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా అటు ఇటు పోకుండా నీట్గా వచ్చింది కదా స్టిచ్ అనేది. ఇప్పుడు ఇక్కడ మనం జాయింట్ చేసుకున్నాం కదా ఫస్ట్లో పెద్ద కుట్టు వేసుకొని, సో దాన్ని ఇప్పుడు విప్పేయండి. సో ఇలాగా స్ట్రైట్గా చివరి వరకు కూడా ఇలాగ థ్రెడ్ని లాగేశారనుకోండి ఊడిపోతుంది. లేదు మీకు ఇబ్బంది అనుకుంటే ఇలాగా సిజర్తో కట్ చేసుకుంటూ రండి, ఓకేనా. సో ఇలాగ చివరి వరకు మనం ఎక్కడైతే రఫ్ చేసుకున్నామో అక్కడ వరకు స్టిచ్ అనేది తీసేయండి, మొత్తంగా తీయకండి దగ్గర వరకు. సో ఇలాగ మనకి ఎంతవరకు అయితే వెళ్తుందో అంతవరకు కరెక్ట్గా తీసేయండి, ఓకేనా. సో ఇదన్నమాట. చూస్తున్నారు కదా, కట్స్ అనేవి బిగినర్స్కి కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇది టోటల్గా ఇలాగ వస్తుందన్నమాట. సో ఇలాగ టూ సైడ్స్ కూడా మీరు స్టిచ్ అనేది వేసేసుకోండి. టూ కట్స్ అటు ఇటు కూడా ఇలాగ వేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ ఇంచ్ పైనుండి కూడా తీసుకురావచ్చు, నీట్గా వస్తుంది ఇంకా. సో ఇలాగ సైడ్ స్టిచ్ ఇంకోటి డబుల్ స్టిచ్ అనేది వేయాలన్నమాట. సో అది కూడా వేసేసి ఇలాగ మీరు పైనుండి కూడా రెండు కట్స్ ఇలాగ కొలత పట్టి కింది వరకు కూడా కొలవండి. మీకు ఎక్స్ట్రా ఏమైనా వస్తే కట్ చేసుకోండి, ఓకేనా. కొద్దిగా క్లాత్ ఫోల్డింగ్లో అటు ఇటు వెళ్ళిపోతుందండి, నో ప్రాబ్లం. సో దాన్ని డైరెక్ట్గా సైడ్కి అనేసి కట్ చేసేయండి. సో తర్వాత ఈక్వల్గా మనం 1 ఇంచ్ మెజర్ ఎలా తీసుకొని ఫోల్డింగ్ పెట్టుకున్నామో అదేవిధంగా కిందికి కూడా ఫోల్డింగ్ పెట్టేసేయండి, ఓకేనా. సో టోటల్ అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుంది. సో స్టిచ్చింగ్ వీడియోస్ ఎందుకు చూడట్లేదో నాకైతే అర్థం కావట్లేదండి. దాని వెనకాల మేము ఎంత కష్టపడుతున్నామో ఈజీగా దాన్ని చూడకుండా వదిలేస్తున్నారు. సో మొత్తం క్లారిటీగా చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ప్లీజ్ don't skip అండి. Thanks for watching, thank you so much. So ఇదండి.